శ్రీమాత ఝాన్సీ ట్రెండింగ్ షార్ట్స్ ఛానల్కు స్వాగతం మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి అటువంటి భాగవతాన్ని సుఖబ్రహ్మ వివరణ చేశారు ఇవాళ ఒక్క ఘట్టాన్ని మాత్రమే మీకు నేను విజ్ఞాపన చేసి ఇవాంటి ప్రసంగాన్ని పూర్తి చేసేస్తాను వ్యాస భగవానుడు నైరాశ్యమును పొందితే నారదుడు సాక్షాత్కరించి ఒక మాట చెప్పాడు వ్యాస లోకములో బోధ చేయకపోయినా సరే ప్రజలకందరికీ కూడా తెలుసుకోగలిగినవి ఏవో తెలుసా అర్థకామములు ఈ రెండింటి గురించి మీరు ఎవరిని తీసుకొచ్చి ప్రత్యేకం అయ్యా నువ్వు డబ్బు సంపాదించుకోవాలండి మీరు ఎలాగో ఓ రూపాయి సంపాదించండి మీరు డబ్బులు దాచుకోండి ఎవరికి చెప్పకండి డబ్బులు నా దగ్గర ఉన్నాయని అని మీరేం చెప్పక్కర్లేదు వాడే దాచేసుకుంటాడు వాడే సంపాదించేసుకుంటాడు ఇంకా వాడికి గట్టిగా బొడ్డు ఉండదు కానీ రూపాయి ఎలా సంపాదించాలని తాపత్రయం మాత్రం చాలా గట్టిగా ఉంటుంది సంస్కార బలం తక్కువగా ఉంటుంది అందున కలియుగంలో ఉండేటటువంటి వాళ్ళది అల్పాయుద్ధాయం బుద్ధి బలమా తక్కువ ప్రచోదనమా అర్ధకామల ఎందు అందుకని అయా ఏంటి వాడికి పెళ్లి చేయలేదనుకోండి ఇరవై రెండేళ్ళు ఇరవై మూడేళ్ళు వచ్చేసిన తర్వాత ఆ పెళ్లి చేయకపోతే మీరు పెళ్లి చేయడంలో విఫలమైపోతున్నారు అన్న విషయాన్ని వాడు సౌండ్ చేసేస్తాడు ఏంటి నా ఈడువాడు వాడికి పెళ్లి అప్పుడే కొడుకమ్మా అంటాడు అమ్మ దగ్గరికి వచ్చి అంటే ఏమిటి అమ్మ నా సంగతి మీరు పట్టించుకోవట్లేదు అని చెప్పి ఇంకా శ్రద్ధ చేసేశారు అనుకోండి వాడు వచ్చేస్తాడు నమస్కారం పెట్టడానికి ఎప్పుడప్పుడు అందుకని అర్ధకామములను గురించి ప్రత్యేకంగా ఎవరికి ఏమీ బోధ ఏం చెయ్యక్కర్లేదు చెయ్యవలసిన బోధ దేని గురించి అంటే భగవత్ సంబంధమును గురించి భక్తి గురించి బోధ చెయ్యాలి నారదుడు చెప్తున్నాడు ఎందుకో తెలుసా అర్ధకామముల ఎందు తిరుగుతూనే ఉంటాడు రోగం ఎక్కడ పుట్టింది అని అడిగింది శాస్త్రం అన్నంలోంచి పుట్టింది అని చెప్పారు రోగం ఎక్కడి నుంచి వస్తుందండి బీపీ వచ్చింది ఆయనకి ఎందుకు వచ్చింది చింతకాయ పచ్చడి అంటే ఇష్టం ఆవకాయ అంటే ఇష్టం నిమ్మకాయ అంటే ఇష్టం బాగా పుల్లటివి బాగా కారంగా ఉన్నవి మిరప్పళ్ళ పచ్చడి అంటే ఇష్టం తిన్నాడు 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 బీపీ వచ్చింది డాక్టర్ గారు చూసి అంటాడు మిరప్పళ్ళ పచ్చడి తినకండి కారాలు తినకండి ఉప్పు తినకండి చప్పిడి తినండి అంటాడు కానీ ఇప్పుడు ఆయనకి తెలిసిన విషము తింటే బీపీ వచ్చేస్తుందని తెలుసు కానీ ఆయన ఏం తింటాడు ఏం పదాలు లేవే ఆయన అలాగే చెప్తాడు ఓ ఓ ముద్ద పెడు అని చెప్పి కాస్త మిరపల్ల పచ్చడి అన్నం తినేస్తాడు ఇప్పుడు ఆయన ఏం తింటున్నాడు రోగమును పెంచుకుంటున్నాడు ఎందుకు పెంచుకుంటున్నాడంటే రోగం పెరుగుతోంది అని మీరు అనుకుంటున్నారా తెలుసా ఆయనకి ఎందుకు తింటున్నాడో తెలుసా రసేంద్రియమును నిగ్రహించలేకపోయాడు శరీరమే పోతుందిరా అని తెలిసినా సరే రోగం వచ్చేస్తుందిరా అని తెలిసినా సరే నిగ్రహించలేకపోయాడు ఎందుకు నిగ్రహించలేకపోయాడు ఈ బలహీనత కొన్ని కోట్ల జన్మల నుంచి తొరుగుతోంది నిన్నలాగా డబ్బు పిచ్చా ఈ ఇంద్రియాల పెచ్చా తరుగుతూనే ఉన్నాయి అలాగా వాటికి వశుడవైపోతూనే ఉన్నావు అయినా సరే ఒక బురదలో పడిపోయినవాడు బురద నీటిని తీసుకుని స్నానం చేశాడు అనుకోండి తల నిండా అమ్మయ్య స్నానం చేసానండి అని అనుకోండి ఇప్పుడు ఏంటి వాడి అది శుద్ధి అయిపోయింది ఏంటి అమ్మయ్య ఎవరైనా స్నానం చేసా వచ్చి ఇంట్లో కంటారా అనరవు ఒరినీసాధ్యం కుల నువ్వు పడిపోయింది బురదలో నువ్వు ఒడ్డుకొచ్చి మళ్ళీ చెంబుతో బురద నీళ్ళు తీసుకొని మళ్ళీ మేము వస్తున్నావు స్నానం అయిపోయింది అంటున్నావు ఎలా అవుతుంది స్నానం అవదో నువ్వు దగ్గరికి వెళ్ళి పోసుకోంటావు నీవు ఇంద్రియముల చేత తరమబడి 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 కొన్ని కోట్ల జన్మలు ఎత్తిన వాడివి మళ్లీ ఇంద్రియాలకు సంబంధించిన సుఖాలనే తీసుకెళ్లి శరీరానికి ఇస్తుంటే నువ్వు ఎప్పుడు ఉత్తమ లోకాలను పొందుతావు ఉత్తమ కథల్ని పొందుతావు పొందలేవు కాబట్టి ఇప్పుడు నీకు మంచినీటి స్నానం కావాలి మంచినీటి స్నానం ఎవరు చేయిస్తారు ప్రేమ ఉన్న అమ్మ చేయిస్తుంది ప్రేమ ఉన్న అమ్మ ఎవరు వ్యాసుడు ఆయన చేయించాలి అందుకని భాగవతం ఇచ్చాడు ఇప్పుడు చెప్తున్నాడు నారదుడు వ్యాసుడికి నువ్వు పాండవులు కౌరవులు ఎలా కొట్టుకున్నారో రాజ్యాలు ఎలా వచ్చాయో వీళ్ళకి ఎందుకయ్యా వాళ్ళకన్నా వీళ్ళకి బాగా తెలుసు నీకు తెలుసా అనవసరం అవన్నీ వాడు భారతం ఏమీ చదవకుండా దుర్యోధనుడికన్నా అహంకారంతో తిరగలడు కన్నా బాగా పక్కింటి వాడికి తెచ్చి దాచేసుకోగలడు భార భారతం ఎందుకు నువ్వేమన్నా ప్రయత్న పూర్వకంగా భగవంతుడి గురించి ఏమైనా చెప్తావా చెప్తే ఈ జన్మలో వీడు చేసుకున్నటువంటి ఇంద్రియ లౌల్యం వీడిని వచ్చే జన్మలలో హీనోపాధులలోకి తీసుకుపోతుంది భగవంతుడికి ఏమి రాగద్వేషాలు ఉండవండి నేను ఒక మాట చెప్తే మీరు మనసులో ఏమనుకోకండి నేను ఒక యథార్థం చెప్పడం కోసమని మీకు నేను చెప్తాను మీరు దాని గురించి విచారణ కోసం నేను చెప్తున్నాను అంతే మీరు మరోలా భావించకండి నా ఎందు పరమ పవిత్రమైన వేదిక మీద అసహ్యకరమైన విషయాలు ప్రతిపాదించవలసిన అవసరం నాకు లేదు ఒక వ్యక్తికి కామము బాగా ఉండిపోయింది అనుకోండి ఆ వ్యక్తి నోటి వెంట రాకూడని మాట ఒకటి వస్తూ ఉంటుంది మీరు విని ఉంటారు వృద్ధాప్యం వచ్చేసిన తర్వాత వార్ధక్యంబుల మోహమూర్ఖతలచే వాతాది రోగాలచే వ్యర్థంబై చెడు వాక్ ప్రవాహములచే వాత్సల్య చిత్తంబుచే హాస్య మహాభ్రమతీ స్వార్థం వే పరమార్థమై చెడు దురి స్వార్థ ప్రజల్ శంకర వాడికి కామ ఉండిపోయింది ఉండిపోతే వాడు పైకి చెప్పలేక డెబ్బై ఏళ్ళు వచ్చేసిన తర్వాత మంచి పంచ కట్టుకుని వచ్చాడు అనుకోండి తాతయ్య పెళ్లి కొడుకులో ఉన్నావు అన్నారు అనుకోండి ఎవరు అంటే అమ్మా అలా అనకూడదు పెళ్లి కొడుకులా ఉన్నావనుకో నన్ను చూడగానే ఏమండి మిమ్మల్ని చూడగానే త్రివేణి సంగమంలో స్నానం చేసినటువంటి ఫలితం కనిపించేటటువంటి ఒక మంచి ఉపాసనా బలం పొందుతున్న వాళ్ళే ఉన్నారను అది శరీరానికి సరిపోతుంది ఇంకా నేను పెళ్లి కొడుకునేమిటమ్మా అందువాడు వాడు ఏమంటాడంటే నాకు పిల్లనిచ్చేవాళ్ళు ఎవరు అంటారు అంటే వాడికి ఎంత కడుపులో బాధ ఉందో చూడండి అంటే ఎనభై ఏళ్ళు చేయి వాళ్ళు అలా అన్నారు ఏమిటినందని వాడు బాధపట్టలేదు నిజంగా నేను పెళ్లి కొడుకులా ఉంటే పిల్లల్ని ఎందుకు ఇవ్వరు హాయిగా వాళ్ళు సంబంధాలు చూస్తారే అంటే తాతగారు మీరు చేసుకోండి అని తీసుకొచ్చి నాకు ఇవ్వచ్చు కదా అని వీడికి కడుపులో బాధ ఈ బాధ ఉంటే ఏమవుతుందని చెప్పిందో తెలిసా అండి శాస్త్రం వీడు పైకి చెప్పలేడు అదొక దూర్పతనం వచ్చేస్తుంది వృద్ధాప్యంలో కానీ అది చావదు కామం చావకపోతే ఏమైపోతుందంటే వృద్ధాప్యంలో అంచమునందు వీడికి ఇంకా వ్యామోహం ఉండిపోతుంది ఉండిపోతే ఈశ్వరుడు ఏం చేస్తాడంటే మీకు భారత భాగవతంలోనే ఒక చోట వచ్చేస్తుంది స్త్రీ ఉపాధినిస్తారు అప్పుడు ఎందుకు ఇస్తారు మీరు ఆ విశ్వరూప హత్య జరిగినప్పుడు ఆ విశ్వరూప హతము జరిగినటువంటి ఆఖ్యానమును విన్నప్పుడు మీకు అర్థమవుతుంది అందులో స్త్రీ స్వరూపాన్ని ఇస్తారు ఇచ్చిన తరువాత ఈ స్త్రీయందు ఇటువంటి స్త్రీయందు ఎటువంటి బుద్ధి కలుగుతుందంటే వెలయాలికుండేటటువంటి బుద్ధి కలుగుతుంది ఎప్పుడూ కూడా కామముతో తిరుగుతుంటుంది రూపము ఉండి పది మంది పురుషులను ఆకర్షిస్తుంది ఆకర్షించిన కారణం చేత శరీరమునకు ఉడిగిపోయి శరీరములోంచి చీవు నిరంతరము స్రవించేటటువంటి వ్రణములు బయలుదేరుతాయి బయలుదేరి అందులోంచి క్రిమికి క్రిములు కింద పడుతుంటాయి అంత దూరంలో ఉంటే ఇక్కడే పుల్లటి కంపు రావడం మొదలవుతుంది కంపు రావడం మొదలైతే ఎవరు దగ్గరికి వెళ్ళరు ఇప్పుడు ఈవిడికి ఏ విటుడుతో తిరిగిందో ఆ విటుడే అంత దూరం నుంచి వెళ్ళిపోతుంటాడు ఉత్తరీయం అడ్డు పెట్టుకుని అప్పుడు బాధపడుతుంది ఎంత బాధపడాలో తెలిసాండే అంత బాధపడ్డ తర్వాత అప్పుడు ఆ కామం పోతుంది అంత బాధ వాళ్ళు పడకుండా నేను చూడాలి నేను వ్యాసుడనైనందుకు కాబట్టి వీళ్ళు నేను కేవము కేవలము కామము గురించి మాత్రమే చెప్పాను అర్థం గురించి నేను చెప్పలేదు ఇంకా కానీ ఇలా వీళ్ళు ఎన్ని జన్మల నుంచి బాధపడుతున్నారో కాబట్టి ఇది ఉత్తర జన్మకి వెళ్లకుండా ఆపేదొకటి నేను వీళ్ళకి ఇవ్వాలి కాబట్టి వ్యాసాను ఏమి ఇవ్వాలో భగవద్ భగవద్భక్తికి సంబంధించిన విషయం అందించు వాడు తెలిసో తెలియకో వచ్చి విన్నాడు విన్నంత మాత్రం చేత ఈశ్వరుడు ఏం చేస్తాడో తెలుసా అండి వీడు భాగవతం విన్నాడని ఖాతాలో రాస్తాడు రాసి హీనోపాధిలోకి వెళ్ళిపోకుండా ఈ ఫలితాన్ని అడ్డుపెట్టి మంచి జన్మ వైపుకి తిప్పుతాడు భాగవత శ్రవణం ఒకనాడు ఒక ఉత్తముని యొక్క ఇంట్లో పుట్టి భగవద్భక్తి వైపుకి మారుస్తుంది అందుకని ఒక మంచి మాట చెప్పు తప్ప నువ్వు మళ్ళీ అర్ధకానముల గురించే మాట్లాడితే కావ్యమునకు ప్రయోజనమేమి హరినామ స్మృతి లేని కావ్యము వృధా దాని వలన ఏ విధమైనటువంటి ఉపయోగము ఉండదు హరినామ స్మృతి చేయు కావ్యము మానస సరోవరం లాంటిది కానీ హరినామము చెప్పనటువంటి కావ్యము విచిత్రార్థాన్వితం వయ్యు ఎంత గొప్ప అర్థాలతో నువ్వు చెప్పు అది తద్దినం పెట్టిన చోటుకి కాకులు వచ్చేటటువంటి లాంటిది అందుకు నువ్వు నువ్వు ఇప్పుడు ఏం చెప్తావో తెలుసా భగవద్భక్తి భగవంతునికి సంబంధించిన విశేషములు భగవద్భక్తుల కథలతో కూడినటువంటి విషయాన్ని చెప్పు అటువంటిది చెప్పు భాగవతంలో అని ఒక్క మాట నారదుడు చెప్పాడు నేను ఎందుకు ఇవ్వాల నారదుడిగా ఉన్నానో నీకు చెప్తాను వ్యాసుడా నువ్వు తెల్లబోతావు ఇంటి నారదుడు నారదుడు ఎందుకు తెలుసా అండి నారదుడు ఒక దాసీపుత్రుడు ఆయన తల్లిగారు చిన్నతనం నుంచి బాగా ఐశ్వర్యవంతులైనటువంటి ఒక బ్రాహ్మణుల ఇంటిలో ఊడిగం చేసేది ఆవిడ వాళ్ళ ఇల్లు తొడవడం వాళ్ళ గిన్నెలు తోమడం వాళ్ళ ఆవులకి పాలు పితికి పెట్టడం అది చేసేది తల్లి ఎక్కడికి వెడితే అక్కడికి ఆ కొడుకు కూడా వెళ్ళిపోతుండేవాడు ఈ బ్రాహ్మణుల ఇంటిలో తిరుగుతున్నాడు వాళ్ళు వేద వేదాంగములను చదువుకున్నవారు ఆ ఇంటికి వర్షాకాలంలో అటుగా వెళ్ళిపోతూ సన్యాసులు కొంతమంది చాతుర్మాస్యానికని వచ్చారు వస్తే అమ్మతో పాటు పిల్లవాడు కూడా అక్కడ ఉన్నాడు ఒరే రోజు నువ్వు స్నానం చేసేసి పొద్దున్నే కాస్త వాళ్ళకి పీటలు వేయడం దర్భాసనాలు వేయడం వాళ్ళ మడి బట్టలు తీసుకురావడం ఇలాంటి పనులు చేస్తూ ఉంటారా అన్నాడు యజమాని నారదుడు రోజు స్నానం చేసి వీళ్ళకి ఆ బట్టలు తీసుకొచ్చి అక్కడ పెడుతుండేవాడు వాళ్ళు సన్యాసులు సన్యాసులు అంటే లోకమంతటా పరబ్రహ్మమును చూసేవాళ్ళు దాశీపుత్రుడు అని కూడా వాళ్ళు చూడలేదు వాళ్ళు రెండు గొప్ప వరాలు ఇచ్చారు నారదుడికి ఏమిటో తెలిసా అండి ఐదు సంవత్సరముల పిల్లవాడు తమకు చేస్తున్నటువంటి సేవ చూసి వాళ్ళు తినగా మిగిలినటువంటి ఉచ్ఛిష్టాన్ని నారదుడికి ఇచ్చేవారు ఇది నువ్వు తిను వాళ్ళు మహాభాగవతులు వాళ్ళు తినగా మిగిలినటువంటి భాగవత శేషాన్ని తిన్నారు వాళ్ళు మధ్యాహ్నం అయ్యేటప్పటికీ నాట్యం చేస్తుండేవారు సంతోషంతో పాటలు పాడుతూ నేను విశాఖపట్నంలో శారదాపీఠంలో ముత్తు మత్తూరు నుంచి వచ్చినటువంటి సంస్కృత పండితుల్ని చూస్తుండేవాడిని వాళ్ళు వాళ్ళ పిల్లలు కూడా ఇంతంత పిల్లలు కూడా సంస్కృతంలో మాట్లాడతారు మా దొరగారు చూసినట్టున్నారు ఇంత పిలకలు పెట్టుకుని తెల్లవారు కట్ట లేచి సంధ్యావందనం చేసుకుని అభిషేకాలు చేసుకుని అవి చదువుకుంటుంటారు వాళ్ళ ఆడవాళ్ళు కచ్చా పోసి పట్టుచీరలు కట్టుకుని సౌందర్యలహరి ఎంత బాగా చదువుతుంటారో రాత్రి ఏడపడికి ఇన్ని పాలు తాగి రెండు పళ్ళు తిరిగి పడుకుంటుంటారు ఇంత తెత్తున బ్రహ్మవర్చస్సు ఉట్టి పడిపోతూ ఉంటారు వాళ్ళు అలా ఆ వచ్చిన సన్యాసులు పొద్దున్న లేవడం భగవంతుడిని అర్చన చేసుకోవడం ఆ వేద వేదాంగాలు చదువుకోవడం చర్చ చేసుకోవడం మధ్యాహ్నం అయ్యేటప్పటికి భగవంతుణ్ణి స్మరిస్తూ నాట్యం చెయ్యడం పొంగిపోవడం చేసేవారు ఈ పిల్లాడికి ఏం తెలియదు కూర్చుని వాళ్ళ వంక చూసి ఎంత బాగుందో ఎంత బాగుందో అని పొంగిపోతూ ఉండేవాడు ఆఖరికి చాతుర్మాస్యం అయిపోయింది వాళ్ళు వెళ్ళిపోతున్నారు వాళ్ళు ఏమి ఇస్తారండి ఇప్పుడు ఒక సన్యాసి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ తనకి సేవ చేసిన వాడికి ఏమిచ్చి వెళ్ళిపోతాడు అబ్బాయి నువ్వు ఈ వెయ్యి రూపాయలు ఉంచుకోరా అని సన్యాసి ఇవ్వడు కదా అందుకని ఇప్పుడు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ పిలిచి నిష్కపటత్వం బున సదాచారుండనై నాకేమీ తెలియకపోయినా ఏకాపట్యం లేకుండా మనస్సులో వాళ్ళ మీద ఉన్నటువంటి అపారమైన భక్తి చేత నే సేవించగా నిష్కారుణ్యంబున వాళ్ళందరూ కూడా కారుణ్యమని చెప్పడానికి కూడా లేదు అంత వాత్సల్య వాత్సల్య చిత్తంబుతో వాళ్ళు నన్ను పక్కన కూర్చోపెట్టి ఉపదేశించిరి నాకు ఈశ్వర రహస్యోదార విజ్ఞానము వాళ్ళ ఆఖరణ దగ్గర కూర్చోపెట్టుకుని ఒరే అబ్బాయి నేను ఇంతకన్నా ఏం చెయ్యగలనరా అపచారంబులు లేక నిత్యపరిచర్యాభత్తి యుత్తుండనై చపలత్తంబును మాని కులవగా సంతి సంతుష్టులై నిష్కపట నిష్కపటత్వంబున దీనవత్సలతో కారుణ్య సంశీలురై ఉపదేశించిరి నాకు ఈశ్వర రహస్యోదార విజ్ఞానమున్ అది వాళ్ళు చేసిన మహోపకారం ఉరే నువ్వు రోజు లేచి మాకు ఉపకారం చేశావు మాకు సేవ చేశావు రా నీకు జ్ఞానం చెప్తామని కూర్చోపెట్టుకుని వాళ్ళకి కృష్ణ పరమాత్మ మీద ద్వాదశాక్షరి మహామంత్రాన్ని ఉపదేశం చేసేసి ప్రణవోపదేశం చేసేసి ఆ పిల్లవాడికి కూర్చోపెట్టి ఈ లోకమునందు మాయ ఎలా ఉంటుందో సత్యం ఎలా ఉంటుందో చెప్పేశాడు చెప్పేగానే ఇంతకాలం అటువంటి వాళ్ళని సేవించి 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 ఉన్నాడు సపురుష సాంగత్యం సత్సంగతే నిస్సంగత్వం నిస్సంగత్తే నిర్మోహత్వం నిర్మోహత్తే నిత్యలతత్వం నిత్యల సత్తే జీవన్ముక్తి అటువంటి సత్పురుషులతో తిరిగి హృదయమంతా పరిశుద్ధి అయిపోయింది వెంటనే ఈయనికి మనసులోకి అందేసింది పైకి అమ్మతో తిరుగుతున్నాడు కానీ ఆ సన్యాసులు వెళ్ళిపోయారు చాతుర్మాస్యం అయిపోయింది లోపల శ్రీమన్నారాయణుణ్ణి తలుచుకుని పొంగిపోతూ రోజు అమ్మతో ఒక ఒకరోజు చీకటి పడిపోయిన తర్వాత బ్రాహ్మణులు పిలిచి అమ్మ పెరట్లోకి వెళ్ళి ఆవుల పాలు పితికి పట్టరా అన్నారు తల్లిని ఆ తల్లి ఆవుల పాలు పితుకుదామని వెళ్ళింది అక్కడ ఒక పెద్ద త్రాచుపాం పడుకుంది ఆవిడ చూడకుండా దాని మీద కాలేసింది ఆ త్రాచుపాం ఆవిడ్ని కరిచేసింది తల్లి చచ్చిపోయింది అప్పుడు ఆయన పిల్లవాడు అనుకున్నాడు అమ్మయ్య నాకున్న ఒకే ఒక బంధం తెగిపోయింది అమ్మ అన్నది ఉండడం వల్ల నేను ఈ ఇంట్లో అమ్మతో పాటు తిరగవలసి వచ్చింది ఇంక ఇప్పుడు నేను విహారిని అంతటా ఈశ్వరుణ్ణి చూస్తూ వెళ్ళిపోతానని వెళ్ళిపోయాడు ఎందుకని ఉపదేశించిరి నాకు ఈశ్వర రహస్యోదార విజ్ఞానవత్ అలా వెళ్ళిపోయి ఒక మహారణ్యంలో తెలిపాడు పెద్ద పులులు తిరుగుతున్నాయి క్రూర సర్పాలు తిరుగుతున్నాయి ఆయన అనుకుంటున్నాడు నాకేమిటి భయం ఈ లోకమంతటా నిండి నిబిడీకృతమై శాసించేటటువంటి కారుణ్యమూర్తి అయిన శ్రీమన్నారాయణుడు ఇక్కడున్నాడని నాకు వాళ్ళు చెప్పారు ఇక్కడ నా స్వామి ఉండగా నాకేం ఆపద జరుగుతుంది అని విపరీతమైన దాహం వేసింది అక్కడ ఒక మడుగు కనపడింది ఆ నీళ్లు తాగి స్నానం చేసి ఈ లోపల ఉన్న నా స్వామి ఒక్కసారి నాకు సాకారంగా కనపడితే బాగుండు అని ఒక రావి చెట్టు కింద కూర్చుని ద్వాదశాక్షరి తదేకంగా ధ్యానం చేస్తున్నాడు ధ్యానం చేస్తుంటే లీలామాత్రంగా ఒక మెరుపుల శ్రీమన్నారాయణుని యొక్క దర్శనమైంది పొంగిపోయి పైనుంచి కిందకి మెరుపును చూసినట్టు చూశాడు అంతే అంతర్ధానం అయిపోయాడు అంతర్ధానం అయిపోయి అశ్లీరమాణి వినపడింది ఈ జన్మలో సత్పురుషులతో తిరిగినటువంటి అదృష్టం చేత వాళ్ళ మాటలు పట్టించుకున్న కారణం చేత నీకు లీలామాత్ర దర్శనం ఇచ్చాను నువ్వు చూసిన రూపాన్ని బాగా చూడాలలా అని కోరుకుంటూ నా గురించే చెప్పుకుంటూ నా గురించే పాడుకుంటూ నా గురించే మాట్లాడుకుంటూ తిరిగి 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 దేహధర్మం కాబట్టి ఈ శరీరాన్ని వదిలేస్తావు రోజున వదిలేసిన తర్వాత నిన్ను గుప్తంగా ఉంచుతాను ఒకనాడు నువ్వు సాక్షాత్తుగా బ్రహ్మదేవుని యొక్క కుమారుడిగా జన్మిస్తావు ఆనాడు నీకు మహతీ అనబడేటటువంటి వీణని బహుకరిస్తాను దాని మీద నారాయణ స్తోత్రం చేస్తూ స్వేచ్ఛగా లోకముల ఎందు విహరిస్తావు నీకు ఈ అన్నాడు శ్రీమన్నారాయణుడు ఆనాడు శ్రీమన్నారాయణుణ్ణి దర్శనం చేస్తూ తిరిగి తిరిగి దేశమంతటా తిరిగి స్వామి గురించి చెప్పుకుని చెప్పుకుని దేహధర్మం గనక ఒకనాడు ఈ శరీరం వదిలిపెట్టేశాడు వదిలిపెట్టేసి సంతోషంగా బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళిపోయాను కల్పాంతం అయిపోయిన తర్వాత చతుర్ముఖ బ్రహ్మగారు సృష్టింపబడ్డాడు నారాయణుడి నాభికమలంలోంచి మొట్టమొదట ప్రజాపతుల్ని సృష్టించినప్పుడు చతుర్ముఖ బ్రహ్మగారు నన్ను సృష్టించాడు నాకు మహతి అన్న వీణనిచ్చాడు ఆ వీణ సర్వకాలముల ఎందు భగవంతుడికి సంబంధించిన స్తోత్రమే పలుకుతుంది నేను ఆ నారాయణ నామము చెప్పుకుంటూ లోకములంతటా స్వేచ్ఛ తిరిగేస్తుంటాను నేను వైకుంఠానికి వెళ్ళిపోతాను కైలాసానికి వెళ్ళిపోతాను సత్యలోకానికి వెళ్ళిపోతాను ఏ ఊరు పెడితే ఊరి వెళ్ళిపోతాను ఎక్కడికి వెళ్ళినా లోక సంక్షేమమును ఆవిష్కరిస్తాను భగవత్ శక్తి గురించి మాట్లాడతాను అది తప్ప ఇంకొకటి నాకు రాలేదు వ్యాసా నేను ఇవ్వాల ఇంతటి వాణ్ణి ఎందువల్ల అవగలిగాను ఒకనాడు దాసీపుత్రుడనైన నాకు నలుగురు సన్యాసులు ఉపదేశించినటువంటి జ్ఞానము ఇవ్వాలని స్థితికి తెచ్చింది ఉత్తర జన్మలో రెండో జన్మలో నారదు అయిపోయాను నువ్వు భాగవతాన్ని భగవత్ కథని చెప్పగలిగితే విన్నవాడు ఉత్తర జన్మలో ఎందుకు మహాజ్ఞాని కాలేడు ఎందుకు భక్తుడు కాలేడు అందుకని గురి భక్తి గురించి చెప్పవయా ఎందుకు చెప్తావు ధృతరాష్ట్రుడి గురించి ఎందుకు చెప్తావు దుర్యోధనుడి గురించి చెప్పకపోయినా వాళ్ళకి తెలుసు అందుకని భక్తి గురించి చెప్పు భక్తికి ఆలవాలమైన భాగవతమును రచించు అంటే ఆనాడు మహానుభావుడు వ్యాసభగవానుడి మాటలు విని పొంగిపోయి సహవాస్ నారదా ఎంత గొప్ప మాట చెప్పావయ్యా ఇప్పుడు నేను భగవంతుడి గురించి భగవంతుడి విశేషముల గురించి ఈ బ్రహ్మాండముల ఉత్పత్తి గురించి ఆయన్ని నమ్ముకున్న భాగవతుల గురించి ఈశ్వరుడు వాళ్ళ వెంట ఎలా పరిగెత్తినటువంటి వృత్తాంతముల గురించి నేను రచన చేస్తాను ఇది ఎవరు చదువుతారో ఎవరు వింటారో వాళ్ళు నారదుడు తరించిపోయినట్టు తరించిపోతారు అటువంటి భాగవతాన్ని రచన చేయడం ప్రారంభిస్తున్నానని ఆచమనం చేసి కూర్చుని తన ఆశ్రమంలో భాగవత రచన ప్రారంభము చేశాడు వ్యాసభగవానుడు ఇక్కడ మన పోతన గారు ప్రారంభించారు ఆంధ్రీకరణ